రాజులు వేలేది రామ రామ, రాజా కచిరు రామ రామ, కచిరు ఎదిరి రామ రామ, రాజు వచ్చిండు రామ రామ, రాజు వచ్చిండు రామ రామ.
రాజో రామ రామ రాజా కచేరా రామ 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 రాజో రామ రామ రాజో రామ రామ.
అయ్యా నమస్తే,
నమస్తే
అయ్యా నమస్తే,
అయ్యా, నమస్తే.
అయ్యా నమస్తే.
చల్ లుచ్చా బద్మాష్ సువర్ ఖాన్ భోసుడికే పక్కన రాజ్ చల్ చల్ బూట్లే.
హలో.
ఎన్నిసార్లు పెడతారా నమస్తే?
అరే అట్లా కాదయ్యా.
అరే మర్యాద అంటే ఒకసారి పెట్టాలి.
అంతే.
నేను పిచ్చోని అనుకుంటున్నావా? గాయదని అనుకుంటున్నావా? నా నమస్తే పెడతావు 2-3 సార్లు.
అరే అట్లా కాదయ్యా, నాలుగు సార్లు నమస్తే పెడితే గొప్పతనం కానీ చిన్నతనం అనే.
తస్మాన్
నువ్వు ఫస్ట్ నమస్తే పెట్టినప్పుడు నువ్వు చూడలేదనుకోని మళ్ళీ రెండోసారి నమస్తే పెట్టినా, అప్పుడు చూడలేదనుకో మూడోసారి.
అంటే నేను గుడ్డోన్నా చూడకపోతే నేను పిచ్చోన్నా, నేను గాయదోన్నా, నేనే గంగెట్టాను అనుకుంటున్నావా?
కాదయ్యా,
నాకే శివుడా.
నాకెరకనా నీ సంగతి.
మరి ఎన్నిసార్లు పెడతా నమస్తే?
గింతటి రాజును, రాజాకి రాజాధిపతిని, దేశానికే దేశాధిపతిని, నేను పిచ్చకుంటున్నా.
గింత రాదురా, రాజ్యానికి రాజ్యాధిపతిని, దేశానికి దేశాధిపతినే. నేను
ఓ
కానీ అయ్యా
లుచ్చా బద్మాష్, చల్ లుచ్చా బద్మాష్.
అరే తిడతావా నమస్తే పెడితే తింటావు?
అరే మరి పిల్లున్నది పిల్ల అనుకుంటా వస్తాను. కోడి పిల్ల కావాలంటే సైకిల్కో బండికో గంప కట్టుకొని పొద్దుకంగనో ఇలువరంగనో కోళ్ళు ఉన్నాయా కోళ్ళు అనుకుంటూ రావాలి.
అబ్బా కాదు కాదు, కోడి పిల్ల కాదు.
కోడి పిల్ల కదా, గొర్రె పిల్ల అయితే గొర్రెల మందకాడు పోవాలి, ఎవరి ఇంటికన్నా పోవాలి. పంది పిల్ల ఎరుకోల గుడికాడు పోవాలి కడుక్కున్నాయి.
కాదయ్యా, వాయ్యా, పంది పిల్ల కాదు, గొర్రె పిల్ల కాదు, కోడి పిల్ల కాదు, నేను పెళ్లి మగువ కొరకు తిరుగుతున్నా.
ఇరా ఇవరగా ఎవరు అనుకున్నావు?
ఈ ఊరికి రాజు అనుకుంటారా?
నేనెవరు అనుకున్నావు?
రాజు అనుకుంటా,
ఇదే నా ఊర్రు.
నేను పోయాని రాదని కాదు, రాజు కింద ఉండే మంత్రిని.
రాజు అనుకున్నా. ఎవరు? రాజు కింద ఉన్న మంత్రివా? పోయి పోయి నేను పిచ్చకుంటున్నా అసలు వేడితిరు అయ్యా. అంటే నువ్వు రాజు కాదు. మరి ఈ ఊరికి రాజు ఎవరు?
అంటే నేను కాదు, మా ఊళ్ళో రాజలేడు.
రాజు లేకుండా ఉంటాడు అనే ఊరే ఊరే.
అంటే మా ఊళ్ళో సర్పంచ్.
అంటే ఈ పల్లెపొడి సర్పంచులు పెద్ద పెద్ద సిటీలలో వాళ్ళు వేరే ఉంటారు అన్నట్టు.
గట్లా అంటే సర్పంచ్ అంటే లేడీస్, అంటే ఆడామె.
మరి ఆడామె సర్పంచ ఈ ఊరికి?
ఈ ఊరికి ఆగో ఆమె, ఆగో
ఏమే నీ బాంచండ్రో, ఈయన ఈ ఊరికి సర్పంచ్ అంటే రాదన్నట్టు.
లేడీస్ సర్పంచ్.
అంటే
ఊరికి సర్పంచ్ అంటే రాజు లెక్కనే. దానికి ఎవడు ఓటేసిండో కానీ
<laughs>
మరి ఏ పార్టీ సపోర్ట్ తో గెలిచింది?
ఏ పార్టీ సపోర్ట్ లేదు.
మరి ఎట్లా గెలిచినట్టు?
ఈమె ఇంటి గెరక నరసమ్మ గెరక.
కాంగ్రెస్ టికెట్ ఇయ్యలే, టిఆర్ఎస్ ఇయ్యలే,
కాంగ్రెస్ ఇయ్యలే, టిఆర్ఎస్ ఇయ్యలే, బీజేపీ ఇయ్యలే, ఇండిపెండెంట్ గా పిండి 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 గెలిచింది.
ఏది ఇయ్యలే. ఎవరై వింగింది?
ఏ అట్లా బాగా మెజార్టీతో గెలిచింది. ఏకగ్రంగా ఎన్నుకున్నారు.
ఏకగ్రీవంగా ఇంటి దాని మీద ఎవడు గెలవాలి? గట్టుడ మనిషి ఎవడో దీన్ని చూసే భయపడారు వాడు వేస్తాడు అంతా.
ఆగో కింద లేడు మీద లేడు దేవుడి కింద.
ఆగు. నమస్తే మేడం.
అయ్యా, మీది మా ఊరు కాంటున్నది ఎప్పుడు చూడలేదు.
ఓ కాదమ్మా మేడం, ఇక్కడ కాదమ్మా, నేను మాత్రం అనగా నాది ఇక్కడ కాదు, అక్కడ శివకలి.
మీరు పరదేశి వాళ్ళ? అయ్యా, నువ్వు అక్కడ సాదాబాయి ఉన్నది, సాదాబాయి మా బుక్కి ఉన్నది, సాదాడు ఉన్నది. నీళ్ళు ఎదుర్కొని కాళ్ళెక్కల ముఖం కడుక్కొని మంచిలు తాగి ఆ ఇటుక బల్ల తెచ్చుకొని అక్కడ వేసుకొని కూర్చో.
ఇటుక పనులు తెచ్చుకొని అక్కడ వేసుకొని కూర్చోవాలన్నా. దీని కాళ్ళ మీద ఎట్లా కనపడతాను మరి? అయినా నా ఎవరే వేరు ఉన్నది. ఇవన్నీ వేసుకొని వీడు గంగెట్లోడా వీడు పెద్దమ్మలో అనుకుంటుంది కావచ్చు. సరే, అయినా ఈ ఊరు సర్పంచ్ వేరే ఊరికి సుంకరోని కింద లెక్క.
అంతే.
ఈ ఊరు సర్పంచ్ ఆ ఊళ్ళో పోయి నేను సర్పంచ్ నడుతుందానా? ఏ ఊరు సర్పంచ్ ఆ ఊరికే విలువ. అమ్మా నేను కూడా రాజునేనమ్మా, నాది శివకలికి నా పేరు శివకలికి రాజు.
మీరు రాజులా?
అవునవును.
మేము మర్యాద ఇచ్చి పుచ్చుకుంటామయ్యా, కూర్చోండి.
అయితే అబ్బా, ఇంత ముందు అప్పుడేమన్నది రాజు అన్నాకనే కూర్చోమన్నది. అంతకుముందేమో సాదా నీళ్ళు దాగి ఇటుక పిల్లలు కూర్చోమన్నది. అంటే ఎవరికైనా రాజుకుంటే విలువ రాజుకే ఉంటుంది.
అంతే కూర్చో.
ఓ నీ ముఖమే.
ఏదా మా సర్పంచ్ అని మాట లేస్తానో కూర్చున్నావు.
లేదా నాకు నిలబడి అలవాటు ఎక్కువైంది.
లేదండి, మీరు ఏమనుకోకు, మాకు జర అలవాటు ఫీలింగ్ అన్నట్టు ఇట్లుంటేనే మాట వస్తుంది.
అయితే మనిషి ముఖం ఇంకా కాలు తిప్పుతారు కదా వీళ్ళ దేశం.
ఏ లేదు, అలవాటు ఫీలింగ్ అన్నాడు. కాలు మీద కాలు వేసుకుంటే మాట వస్తా అన్నట్టు.
అలవాటు ఫీలింగ్ అయితే నాకు భయం అవుతుంది. ఈరోజు తీరున్నదా ఓరి అమ్మ గండాసుంటున్నట్టున్నది.
అయ్యా ఇక దూరం కూర్చో. కూర్చో,
అమ్మ
ఏం కాదు కూర్చోవయ్యా.
కూర్చోండి, మీరు కూర్చోండి.
అంతేనా?
అది మీ దగ్గర దగ్గర రాదండి, కూర్చోండి.
ఇవ్వండి వాళ్ళకి ఉంటుంది.
చెప్పండి, మీరు ఎందుకు వచ్చారు?
అయితే నాది శివాకలికి నగరం, నా పేరు శివకలికి రాజు. నేను పిల్ల కొరకంట బయలుదేరిందమ్మా, పెళ్లి పిల్ల.
పెళ్లి పిల్లగా అన్న మా ఊళ్ళో సంబంధం ఉన్నది, మంచి మంచి పిల్లగాళ్ళు ఉన్నారు.
ఆహా బాస్.
నేను మాట్లాడదా? నీ కొడుకు కొడుక్క, నీ కొడుక్క, నీ బిడ్డ కొడుక్క, లేకపోతే నీ చుట్టాల తరపున ఎవరన్నా, నీ దోస్తుల తరపున ఎవరన్నా పిల్లగాడు?
ఇక నేను ఎప్పుడు మాట్లాడాలవ్వా? అంటే నేను పెళ్లి పిల్ల లెక్క లేనైంది.
ఏ
నువ్వా మంచిగా
నీ ముఖం కలకలకల
కొద్దిలకి మిసాలు తెల్లబడ్డాయి కానీ నాకేం తక్కువ?
గంతే గంతే.
ఆకు మిసాలు తెల్లబడ్డాయి. వాడిని మంగళవాడిని కలర్ అయ్యారంటే నా కొడుకు వాడు కలర్ అయ్యలే
చెప్పండి, మీరు తొందరగా చెప్పండి.
ఏలే రాజు కొడుకు.
నా కొడుకు.
మీ కొడుక్క, మీ బిడ్డ కొడుక్క, నీ కొడుక్క, మరి మీ చుట్టాల సంబంధం ఎవరన్నా, ఫ్రెండ్ సర్కిల్నా?
అమ్మా అట్లా కాదమ్మా, పెళ్లి పిల్ల నా కొడుకు కొడుకు కాదు, నా బిడ్డ కొడుకు కాదు, నా
ఏంటిది?
అంతే అంతే
దోస్తు కొడుకు కాదు, పెళ్లి సరికిల కాదు, నా చుట్టపొల్ల పిల్లగాళ్ళకు కాదు, పెళ్లి పిల్ల నాకే.
అంతే.
ఇక్కడ చింపంగా ఇచ్చిపెడితే బెండకాయలక ముదిరినావు, ఇంకా పిల్ల ఎట్లా ఉన్నవే నువ్వు?
ఏయ్ మళ్ళీ తాత పిల్ల నీ పిల్ల.
అరే నువ్వు
ఏయ్
బెండకాయలు బెండకాయలు
అరే మంత్రి, వాడిని తీసుకొచ్చి ఆ పాయకాలు వేసి మూత పెట్టరా.
అంతే 18 రోజులు అవుతాం బిడ్డ పాయకాలు ఊరేసి.
నీ అందానికి,
బెండకాయలు బెండకాయలు అన్ని
అంటే పిల్లని అడగపోతే గిట్ల తిడతారా?
ఇంకా నీ అందాన్ని ముసదానా
ఆగది
ముసలి కాదు, అది వయసుదే.
12.
నీ అందానికి.
అరే ఇంకా నీ అందానికి పిల్లవాలని వచ్చినవా?
ఏయ్
ఇంకా నువ్వు చూస్తానా ముదుతున్నావురా?
చూసినాక
ఈ ఊళ్ళో కనిపించినావు అనుకో.
మంత్రి,
ఓ రాజోడు ఎక్కడ పెట్టావు రాజు?
పిల్లలంటే పెరుగుతారు కదా ఇద్దరు వాళ్ళు.
పోతావు ఇక. అరే రాజు శివకల్కి రాజు అమ్మ మాత్రమే నవ్వుతున్నారే అమ్మ. రామ కోదండ రామ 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 కోదండ రామ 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 రామ. ఊళ్ళు లేవా ఈ ఒక్క ఊళ్ళే పిల్లని పోతే అది ఆ సర్పంచ్ ఎట్లేసారా ఓట్లు లంజముండ ఊస్తుంది మీద ముఖం మీద.
ఆ కథను పడగొడతారు, జోబులు ఎక్కడ పెడతారు?
రామ రామ కోదండ రామ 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 రామ. నాలుగు మూడు రాజు 77 దేశాలు తిరుగుతంటే ఇక్కడ మాత్రమే పిల్ల దొరకకపోయినమ్మా. రాను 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 వద్దండి వచ్చేటి తోమలోన కానాడు అనుకున్నాడు, అరే నా కోపం పాడవాడ, నా భార్య సత్యవతిని మొదలుపెట్టి నేను ఈ ఊళ్ళో పంట తిరుగుడు ఎందుకు, పళ్ళ పంట తిరుగుడు ఎందుకమ్మా? అప్పుడు భార్య సత్యవతి అదిగే వచ్చింది అమ్మా. మామ సత్యవతి ఎక్కడంటే నేను కాక మరొక శ్రేణి పెళ్లి చేసుకుంటానంటే అచ్చేలంజి ఎట్లా వస్తుంది? ఇచ్చేలంజ నీకు పిల్లనెత్తాను, నువ్వు చెప్పు చీపులు అడ్డదైతే నా కోపం ఆగ నిన్ను దెబ్బలు కొట్టి ఎలా కొట్టిన ఎక్కడంటే వేనవమ్మా నా భార్య బామ సత్యవతి ఓ బామ,
సత్యవతి
నీకు అవ్వ ఉండబడికి నీకు అయ్య ఉండబడికే నీ అవ్వగారి ఇంటికి వినమని నేనొచ్చి నిన్ను తీసుకచ్చుకున్నా. మానాది పొరపాటైంది, నీ బిడ్డను కొట్టురాని నీ అయ్యుంటే నీ అయ్యతోనే అడిగి నిన్ను తీసుకచ్చుకుందును. నీకు అవ్వలేదు, నీకు అయ్యలేరు, నీకు అన్నదమ్ములు లేరే బామ. నీకు అవ్వగారి బలగం వల్ల లేపాయను బామ. ఏడవేనా బామ ఓ బామ, బామ ఏ బయల పడ్డవమ్మ సత్యవతి, నువ్వు ఏ సరళ పడ్డవమ్మ ఓ బామ. నా కోపము పాడవాడా ఓ బాము, నువ్వేదన్నా సెల్లబడి చచ్చిపోతే సెల్లల్లో ఉన్నోళ్ళు, చిలకల్లో ఉన్నోళ్ళు, గొడ్డు కాడ ఉన్నోళ్ళు, గొర్రె కాడ ఉన్నోళ్ళు, అయ్యో శివ కలిగి రాదు నీ భార్యగా సెల్లబడి చచ్చిపోయింది, శివం అల్ల పడుతుంది బామ. నిన్ను తీసుకొచ్చి ధర్మంగా దానం చేసుకుందు బామ. బామ అట్లగాకపోయిన బామ ఓ బామో, నువ్వు ఎవరింటికన్నా ఉంటే ఏ తల్లన్నా అయ్యా శివకలికి రాదు నీ భార్య కావాల ఇంటికాడ అల్ల పడ్డవేంటి బామని నచ్చి బామ రావే సత్యవతి, నాది పొరపాటు అయిందని కట్టుకొని వేలుకుందరా అమ్మా. నువ్వు ఎక్కడ వేనవమ్మా ఓ బామ, బామ ఓ బామ సత్యవతి సత్యవతి, నువ్వు గిడున్న వత్తానే ఓ బామ, నువ్వు అక్కడ ఉన్నవా అని అత్తునా బామ్మ సత్యవతి. నా చెయ్యిలు పాడవాడా, నా కాలు పాడవాడా, కాలెత్తి తననా నిన్ను చెయ్యి కొట్టిందే బామ్మ. నా బామ్మ రావే బామ్మ, బామ్మ సత్యవతి, నా ఎక్కడంటా బామ్మ వెళ్ళిపోయినవు బామ్మ, నువ్వు లేని బతుకు ఎట్లా బతును బామ్మ. ఇవాళ నేను అయిన దాన్ని ఓడగొట్టుకొని కాని దాని కొరకు ఎంకులు ఆడుకోడు నాకేం కర్మర భగవంతా. అమ్మ వల్ల వల్ల రాదు శివకలికి రాదు, నా కంటికి పుట్టాడు కన్నీళ్ళు తీసే కడుపు కచ్చిన కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకున్నాడు బామ్మ. ఎక్కడ వెళ్ళి పేరవే బామో.
మనిషి ఉన్ననాడు మనిషి ఒక్క విలువ తెలియదు. మనిషి వెళ్ళిపోతే కనుక మనిషి స్థానం ఖాళీ అయినాడు ఆ మనిషి యొక్క విలువ తెలుస్తుంది. మా సత్యావతి నువ్వు చచ్చిపోయినవా? ఒకవేళ నువ్వు బతికి నీ అవగారం ఉంటే పోతే తల వంచి నీ ఇంటికి వచ్చి నీ అవ్వయ్య దండం పెట్టి తప్పు ఒప్పు అనిపించుకుని నిన్ను తీసుకొచ్చి సాదుకుంటున్నా. ఈ ఊళ్ళో నేను బుచ్చగా లెక్క తిరిగితే ఎంతో మంది మాటలు అంటారని వల్ల వల్ల ఏడ్చుకున్న శివకల్కి రాజు తిరుగుతాడు. ఆయన సంగతి అట్లా ఉన్నదా? దాసుల ఇళ్లలో ఉన్నది ఆ తల్లి సత్యవతి. దాసులు మూసు ముందు మబ్బుతూ కనేమి పని కంటే వాళ్ళు వెళ్ళిపోయినమ్మా.
ఆ గుడిసెల ముందు కూర్చున్న సత్యవతి కనుక పొద్దు వంగుతుంది, దాసులు రాకపాయే. ఇప్పుడు చూడు గుడిసెల ముందు కూర్చున్నది. నేను కుక్క కావాలా గుడిసె కావాలి కాస్తాను నాయనా, నేను వచ్చి గిన్ని రోజులైనాయా? నీ భార్య సత్యవతిగా గుడిసెల్లో ఉన్నదని ఎవరన్నా నీకు చెప్తలేరు నాదా? నేను ఎన్ని రోజులు ఆయన కూడు కాను కూడు నిన్ను ఎన్ని రోజులు బతకాలి? నా తల్లి సత్యవతినమ్మా, నా తల్లి సత్యవతినమ్మా, గుడిసెల ముందు కూర్చొని నాదా నన్ను మనిషి ఎట్లా ఉండను? నువ్వు తాను ఎత్తానే ఈ భార్య అది కత్తలేదా? అన్నం తింటాడు నీకు ఏ తల్లి పెడుతుంది అయ్యా? నాదా ఏ తల్లి చేత నువ్వైనా అన్నం తింటే ఉండవయ్యా. ఏ తల్లి నీకు తాను మూతని, ఏ తల్లి చేత నువ్వు అన్నం తింటానవయ్యా? నేనల్లా యాది కత్తలేనా? ఓ నాదా శివకల్కి రాజా, గుడిసెల ముందు కూర్చొని ఆ తల్లి సత్యవతి భర్త రాకడ కనుక ఎదురు చూస్తా ఉన్నదమ్మా. అప్పుడు కనుక దాసోళ్ళు పనికి పోయిన వాళ్ళే.
మరి గానాడు దాసి బిడ్డలు మాత్రం పోయి మరి పెద్ద పెద్ద వాళ్ళ ఇంటికాడ పాస పనులు వేసిండ్రు. మరి పట్టమన్న ఆడుకున్నారు. మరి బొమ్మంతా పొద్దుెక్కిపోయిన పాలు అవుతుంది. గానాడు దబ దబ వాళ్ళ గుడిసెలకమ్మ. అమ్మా రామా నువ్వే రామా
అయోధ్య పతి రామ రామ నివే రామ
బిడ్డలైనా వాళ్ళంతా ఉన్నారేమో.
ఆదాది బిడ్డలైనా.
ఇంట్లో పండ పనులు చేసిన పట్టి అన్నం ఆడుకుని దబా దబా గుడిసెల కాడికి వచ్చిందే అమ్మా. ఆ గుడిసెల ముంగట కూర్చున్న తల్లి సత్యవతి దేవి. తల్లి సత్యవతి, అన్నవాడికి వచ్చినవు, నువ్వు తినే పళ్ళెం, నువ్వు తాగే చెంబు పట్టుకుని వచ్చి అరుగు పంచ నిలబడ బిడ్డ, అన్నం ఎత్తావు నీకు.
ఆ తల్లి సత్యావతిని చూడు బుచ్చపు దాన్ని చేసింది. అమ్మా నువ్వు తినే పల్లెం నువ్వు తాగే సెమ్ము తీసుకొస్తా ఆ చోట నిలబడితే బుక్కడన్ను అడకచ్చను నువ్వు పెడతాము అన్నావు. బిడ్డ నేను కులము తక్కువ అన్నా, నేను అడక తినే పుచ్చవదా అన్న, గంత పొంతలో గంగెట్లో మేము ఆనాడు సత్యేదాన్ని నన్ను సావలేక తీసుక చేరన బుచ్చపు దాన్ని చేసిండ్రు. నేను తినే పల్లెం పట్టుకొని నీవు తాగే సెంబు పట్టుకుని అమ్మ అన్నం పెట్టమని రావన్నా. నీ అన్నమో పాడు వలనయ్య అమ్మా.